ఈరోజు అత్యంత దురదృష్ట సంఘటన. నాగనాథనహళ్లి గ్రామానికి సంబంధించిన ఆదోని రూరల్ మండలంలో గుండమ్మ అనే మహిళ పొలాల్లో పనిచేయడానికి వెళ్ళింది. ఆ పొలానికి కొంచెం సంబంధించిన తగాదా ఉంది. మాట మాట పెరిగి ట్రాక్టర్తో గుద్దేసినారు అని అక్కడ స్పాట్లో చనిపోయింది అనే ఒక సమాచారం తెలుసుకుని నేను ఈరోజు హాస్పిటల్కి వచ్చినాను. హాస్పిటల్కి వచ్చి చూస్తే ఆమె చనిపోయి ఉంది. ఒకరికి గాయాలైనాయి. గాయాలైన వాళ్ళని ఇప్పుడే తీవ్రమైన గాయాలు ఉన్నాయని కర్నూలుకు పంపించినట్టుగా డాక్టర్లు చెప్తా ఉన్నారు. ఒకటి అర్థం చేసుకోవాలి, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా స్పష్టంగా చెప్తాను, ఆదోని ఎమ్మెల్యేగా నన్ను ప్రజలు ఎన్నుకున్న తర్వాత నేను చాలా క్లియర్ మెసేజ్ ఇచ్చినాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఫ్రాక్షన్ రాజకీయాలు కానీ, భూతగాదాల పేరు మీద కానీ, గొడవల పేరు మీద కానీ, పార్టీల పేరు మీద కానీ ఎక్కడా హింస జరగడానికి వీల్లేదు అని చాలా స్పష్టంగా చెప్పినాను. ఆ విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చాలా కఠినమైన చర్యలు తీసుకొని కంట్రోల్ చేస్తూ ఉంది కూడా. కానీ అనుకోని ఈ సంఘటనకు మేమంతా ఉలిక్కిపడ్డాం. జరగాల్సింది కానే కాదు. పార్టీలు వేరే అయి ఉండవచ్చు, నేను కాదనలేదు. రాజకీయాలు వేరే అయి ఉండవచ్చు, దాన్ని నేను కాదనట్లేదు. కానీ మనిషి ప్రాణాలు తీసేంతగా ఏ రాజకీయం ఉండదు. మనిషి ప్రాణాలను తీసేంతగా ఏ రకమైన గొడవలు ఉండకూడదని నమ్మేవాడు. ఈ ఊర్లో ఆదోనిలో కూడా ఎన్నో రకాలైనటువంటి భూతగాదాలు ఉన్నాయి. గతంలో గత ప్రభుత్వంలో ఈ ల్యాండ్ సంబంధించినటువంటి డాక్యుమెంట్లన్నింటినీ కూడా మార్పులు చేయడము, 2 2 3 3 రిజిస్ట్రేషన్లు చేయడము, పొలాలకు సంబంధించిన రికార్డులు మార్చడము, హద్దులు మార్చేయడం, ఇట్లాంటి వందలాది గొడవలు ఉన్నాయి. నిజమే, ఆ గొడవలన్నింటినీ కూడా సరిచేస్తాము అని నేను గట్టిగా ప్రజలకు హామీ కూడా ఇచ్చినాను. అయ్యా, ఎవరికి అన్యాయం చేయని విధంగా న్యాయం ఏ వైపున ఉంటే ఆ వైపున అధికారులను ముందు పెట్టుకుని దానికి సంబంధించిన రికార్డులన్నీ కూడా పరిశీలించి తగు న్యాయం చేస్తామని ప్రజలకు చాలాసార్లు హామీ ఇచ్చినాం కూడా. నేను మళ్ళీ చెప్తాను ఆ విషయం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరూ కూడా ఘర్షణకు పోవాల్సిన అవసరం లేదు. గొడవ ఏ గొడవకైనా సరే, ఏ భూతగాదాకైనా సరే, ఎటువంటి అన్యాయానికైనా సరే ఓ పరిష్కారం ఉంటుంది, మాట్లాడుకునే విధానం ఉంటుంది. అలా మాట్లాడుకొని అధికారుల సమక్షంలో న్యాయబద్ధంగా చట్టబద్ధంగా చేసుకోవాల్సిన కార్యక్రమాల్ని ఈ విధంగా ఘర్షణలు పడి ఒకరి మీద ఒకరు కొట్టుకొని చంపుకొని ఈ విధంగా చేయడం వల్ల ఏం మెసేజ్ ఇస్తా ఉన్నారు? చాలా స్పష్టంగా చెప్తాను, ఆదోనికి చెడ్డ పేరు తెచ్చేటువంటి ఇటువంటి సంఘటనలను ఏమాత్రం ఉపేక్షించేది లేదు.
ఈ రోజు ఈ సంఘటనకు బాధ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఏ మాత్రం, వాళ్ళు ఏ పార్టీ అయినా కావచ్చు గాక, వాళ్ళని ఉపేక్షించే ప్రశ్నే లేదు. వాళ్ళని తప్పనిసరిగా చట్టబద్ధంగా చర్యలు తీసి ఆల్రెడీ పోలీసులు పోయినారు. వాళ్ళందరినీ ఎవరినైతే దీని సంబంధం ఉన్నారో వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేస్తాం. వీళ్ళందరినీ కఠినంగా చట్టం ముందు నిలబడి శిక్షిస్తాం. ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు. రాజకీయాల పేరుతో ప్రజల మధ్య హింసను రేకెత్తిస్తే మాత్రం ఏ మాత్రం నేను సహించనని అందరికీ హెచ్చరిస్తా ఉన్నాను. రెండవది, అన్నింటికంటే ముఖ్యమైనది, ప్రజలకు ఈరోజు నేనున్నాను. నేను చాలాసార్లు చెప్పాను, ఎన్నికలు అయిపోయిన తర్వాత పార్టీలతో సంబంధం లేకుండా ప్రజల్ని కాపాడుకోవడానికి నేనున్నాను అని చెప్పినాను. వాళ్ళు వీళ్ళని తేడా లేదు. అంత చాలా మందికి అభిప్రాయం ఉంది, గతంలో ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు చేశారు కదండి, ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు మేం చేస్తాం కదండి అనే ఆలోచన దయచేసి మానుకోండి. కక్ష రాజకీయాల వల్ల వాతావరణం మారిపోతుంది. రాయలసీమలో ప్రజలు ఇప్పుడు ఈ రోజు ఇది రాష్ట్ర వ్యాప్తంగా వార్త అవుతుంది. వార్త అయినప్పుడు ఈ పేపర్ చదువుకున్న వాళ్ళు కానీ, వార్తలు చదువుకున్న వాళ్ళు కానీ, టీవీల్లో చూసేవాళ్ళు ఏమనుకుంటారు? ఆదోనిలో హింసా రాజకీయాలు ఉన్నాయి, ఆదోనిలో ఒకరికొకరు కొట్టుకొని చంపుకుంటున్నారు, ట్రాక్టర్లు ఎక్కించి చేస్తా ఉన్నారు, ఇంత దుర్మార్గమైన ఊరు అనుకుంటారా అనుకోరా? 25 రోజులుగా నేను కంటికి రెప్పలాగా కాపాడుకుంటా ఉన్నా ఆదోని. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఒకటంటే ఒకటి చిన్న ఇన్సిడెంట్ జరగకుండా, ఎవరికి ఇబ్బంది కలగకుండా, ఎవరికి అన్యాయం జరగకుండా కాపాడుకుంటా ఉన్నా. పార్టీలకు అతీతంగా అందరినీ శాంతియుతంగా ఏదన్నా ఉంటే సమస్యలు పరిష్కరించుకుందామని చెప్తా ఉన్నాను. ఆదోని అన్నింటికంటే సురక్షితమైన ప్లేసు అని చెప్తా ఉన్నాను. ఈ రోజు వార్త చూసిన ప్రజలకు కూడా, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చెప్తా ఉన్నాను, మీరు చూస్తున్నది ఏదో చిన్న ఇన్సిడెంట్ మాత్రమే. తప్పనిసరిగా ఆదోని శాంతియుతమైన ప్రదేశము, ఆదోని మంచి ఊరు. ఇక్కడ ఒక దురదృష్ట సంఘటన జరిగిందని దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆదోనిలో ఇలా జరుగుతుంది, రాయలసీమలో ఇలా జరుగుతుంది, ఫ్రాక్షన్ ఇలా ఉంటుందని దయచేసి జడ్జి చేసుకోవద్దని నేను ప్రజలకు కూడా మనవి చేస్తా ఉన్నాను. తప్పనిసరిగా ఇన్సిడెంట్ ఈ రోజు జరిగినటువంటి ఈ ట్రాక్టర్ ఇన్సిడెంట్ మీ వెనకాల ఎట్లాంటి వాడున్నా సరే వాడిని వదిలిపెట్టేది లేదు, ఏ పార్టీ అయినా వదిలిపెట్టేది లేదు. వాళ్ళని కఠినంగా శిక్షిస్తాం. భవిష్యత్తులో ఇట్లాంటివి జరగకూడదు. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఈరోజు నేను ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలు సోదరులందరూ ఉన్నారు నాతో పాటుగా, నాకు చాలా దగ్గరగా ఉంటారు వాళ్ళు. వాళ్ళందరూ కూడా నాకు ఎంతో సపోర్టివ్ వారు. వాళ్ళకందరికీ విన్నవించుకుంటా, వాళ్ళు రెచ్చగొట్టారనో వీళ్ళు రెచ్చగొట్టారనో ఎవరో ఒకరు ఏం చేస్తారంటే ఈ ఎస్సీ ఎస్టీ కేసులు అని చెప్పు, ఎస్సీ ఎస్టీలు ముందు ఉంటే మనకు రక్షణగా ఉంటుందన్న ఉద్దేశంతో మిమ్మల్ని రెచ్చగొట్టి ముందు పెట్టే ప్రయత్నం చేస్తారు. దయచేసి మోసపోకండి.
దళితులు ఎవరైతే ఉన్నారో అన్ని వర్గాలకి నేను చేతులెత్తి మొక్కుతా ఉన్నా. దయచేసి మీరు ఇటువంటి గొడవల్లో బలి కావద్దు. వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు, వాళ్ళు మిమ్మల్ని రెచ్చగొట్టి ముందు పెడతారు, ఏదో ఒక రకంగా మిమ్మల్ని ఉపయోగించుకొని రాజకీయంగా ముందుకెళ్లాలని ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు చివరికి చనిపోయింది ఎవరు? మనకు సంబంధించినటువంటి అణగారిన ప్రజలకు సంబంధించినటువంటి ఆడ మనిషి చనిపోయింది. కొడుకు చూడండి, 3 నెలల ముందు పెళ్ళైన కొడుకు, ఈయన బాధను ఎవరు తీరుస్తారు? ఆ కుటుంబాన్ని ఎవరు రక్షించుకుంటారు? ఆమె ఏదో ఒక ఇంటికి పెద్దగా ఉండింది కదా, ఆమె లేని లోటుని ఎవరు తీరుస్తారు? ఇట్లాంటి ఎన్నో విషయాలు ఉంటాయి. కాబట్టి నేను ఈ దళిత సోదరులందరినీ కూడా ముఖ్యంగా చెప్తాను, దయచేసి పార్టీలు అనే పేరు మీద లేదా భూతగాదాలు అనే ఈ ఊర్లో ఓ విచిత్రమైన సంస్కృతి ఉంది. దళితుల్ని ముందు పెట్టి భూతగాదాల్లో, దళితుల్ని ముందు పెట్టి రాజకీయాల్లో, దళితుల్ని ముందు పెట్టి గొడవల్లో వాళ్ళని బలి పశువులు చేసి వీళ్ళు బ్రహ్మాండంగా ఉంటా ఉన్నారు. ఈ సంస్కృతి మారాల.